హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా మన హెల్దీ రెసిపీ అండి, పొట్టు మినపప్పుతోటి బెల్లం సున్నుండలు రెసిపీ అండి. అందరికీ తెలిసిన రెసిపీ అయినా కానీ తక్కువ నెయ్యితో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజు ఒక లడ్డు తీసుకున్నారంటే ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత రెండు కప్పులు పొట్టు మినపప్పు వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు చక్కగా పప్పు అంతా లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి లడ్డు టేస్ట్ మొత్తం ఈ పప్పు ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. పంటికి అతుక్కోకుండా లడ్డు పర్ఫెక్ట్గా రావడం కోసం వన్ టేబుల్ స్పూన్ బియ్యం వేసుకోండి. సగభాగం ఫ్రై అయిన తర్వాత ఈ బియ్యం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కలర్ మారి మనకి పప్పు పర్ఫెక్ట్గా ఫ్రై అయిందండి. ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారేంత వరకు మిక్సీ పట్టకూడదండి. ముందుగానే మిక్సీ వేసామంటే జార్కి కూడా ఇబ్బంది అవుతుంది అండ్ అలాగే కొంచెం పచ్చిగా అనిపిస్తుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనకి పప్పు క్రిస్పీగా నోట్లో వేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు అర్థమవుతుందండి. మంచి సువాసనతో ఫ్రై అవుతుంది. మిక్సీ జార్లోకి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా వేసుకొని నాలుగు యాలకుల్ని తొక్క తీసుకొని వేసుకోండి ఫ్లేవర్ కోసము. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా ఉండాలి మనకి చెక్ చేసుకుంటే. రెండు కప్పులు పొట్టు మినప్పప్పుకి ఒకటి పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఒకటి పావు కప్పు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకోవాలండి. బెల్లం మొత్తం పిండిలో కలిసేలాగా చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం మొత్తం కలిసేలాగా మిక్సీ వేసుకోవాలండి. పల్సిస్తూ రెండు మూడు నిమిషాల పాటు వెడల్పాటి బౌల్లోకి వేసి పెట్టుకోండి. ఇంకా లడ్డుగా చుట్టుకోవడమేనండి. నెయ్యి వేసుకొని, ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదండి. ఇలా ఉండలేమీ లేకుండా చేతితోటి రబ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఎక్కడన్నా బెల్లం గడ్డలుగా ఉంటే మొత్తం కలిసిపోతుందండి. రెండు కప్పులు పొట్టు మినపప్పుకి అరకప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా చేసామంటే వేడి వేడి నెయ్యి వేసుకోండి. ఆ వేడితనానికి బెల్లం కొంచెం జిగటగా ఫామ్ అయ్యి లడ్డు పర్ఫెక్ట్గా వస్తుందండి. వేడిగా ఉన్న నెయ్యి వేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి మనకి లడ్డూలు అనేవి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇంకా లడ్డూలుగా చుట్టేసుకోవడమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే బెల్లం సున్నుండలు, పొట్టు మినపప్పుతో బెల్లం సున్నుండలు చూశారు కదండి. ఈ లడ్డూలు నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి friends. Support my channel. Thanks for watching.